హాయ్ అండి, welcome to Nishitha kitchen special. మన Nishitha kitchen స్పెషల్లో ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్స్. మంచి నెయ్యితో మనం చేసుకుంటే తింటే కడుపులో అద్భుతంగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మనకి కొత్తిమీర వచ్చే సీజన్ కాబట్టి ఈ సీజన్లో చక్కగా కొత్తిమీర తెచ్చుకొని ఇలా నెయ్యి వేసుకొని చేసుకోండి, అదిరిపోతుందంటే ఎప్పుడూ ఎవరు చెప్పుండరు, ఇంత బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చక్కగా ఇలా లేతగున్న కొత్తిమీర ఫ్రెష్గా ఉండి తెచ్చుకోండి. నేను నాలుగు కట్టలు తెచ్చుకొని చక్కగా ఈ విధంగా తుంచేసుకున్నాను. మనం మొదలు కొంచెం కాడలు ఉన్నట్టు తుంచుకోవాలి, ఎందుకంటే లేతగా ఉంది కాబట్టి బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కూడా తుంచుకొని మనం నీట్గా క్లీన్ చేసేసుకుందాము మొత్తం కొత్తిమీర. నేను నాలుగు కట్టలు అన్నాను కదా, క్లీన్ చేస్తే మనకి దగ్గర దగ్గరగా ఒక రెండు కట్టలు వస్తాయి కొత్తిమీర. ముందుగా మనం ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా బాగా ఫ్రై అయ్యాయి చూసారా, లైట్గా మనకి చేంజ్ అయినప్పుడు అందులోకి కంపల్సరీ నెయ్యితో అని చెప్పాను కదా, నెయ్యి వేసుకోండి. ఒక గరిటె నెయ్యి వేసుకొని ఆ పల్లీల్ని మంచిగా దోరగా మనం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా నేతిలోనే నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. వేపుతుంటే మంచి స్మెల్ వస్తుంది. మనం రెండు కట్టలు అన్నాం కాబట్టి పెద్ద సైజు కట్టలు ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకోండి. మజ్జికి కొంచెం ఘాటు పెట్టుకొని మనం అట్లను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్క రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వకపోతే మనకి పచ్చడి టేస్ట్ బాగోదు. ఇలాగా దోరగా ఫ్రై అయిపోయి చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఎలా పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. కాస్త లైట్గా వేయండి, సరిపోతుంది. ఆల్రెడీ ముందు వేసిన నెయ్యి ఉంది కాబట్టి లైట్గా వేసుకొని మనం అందులోని మనం తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలి. అలా డ్రైగా కొంచెం ఆరబెట్టుకోవడం వల్ల కనీసం మనకి ఈ పచ్చడి నెల రోజులైనా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా శుభ్రంగా నేను వాష్ చేసుకొని ఫ్యాన్ గాల్లో ఆరబెట్టిన తర్వాత పచ్చడిని పచ్చడికి సిద్ధం చేసుకుంటున్నాను. శుభ్రంగా మనం మనం తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ వేసిన దాంట్లోనే అటు ఇటు కూడా తిప్పుకుంటూ మొత్తం ఫ్రై చేసుకుంటే అది ఉడికితే ఎంతో అవ్వదు ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోతుంది. మొత్తం కూడా ఈ విధంగా ఇంకా మూత పెట్టనవసరం లేదు. అలాగే మనం ఫ్రై చేసుకుంటే ఒక్క టెన్ మినిట్స్లో శుభ్రంగా చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇంత కొత్తిమీర అనుకున్నాం కదా, మనకి ఉడికితే ఎంత అవ్వదు ఇది. ఈ విధంగా మొత్తం దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా దగ్గరికి అయిపోవాలి. చూసారా వాటర్ అంతా శుభ్రంగా ఇది అయిపోయింది. మనం తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకొని అదే కళాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాదు, గీ వేసుకోండి. నేను చెప్పిన ప్రాసెస్లో మనం ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ ఒక్కసారైనా ఈ నెయ్యితో ట్రై చేయండి ఫ్రెండ్స్. ముద్ద ముద్ద కూడా అమృతంలా అనిపిస్తుంది. ఒక పెద్ద సైజు ఒక మూడు టమాటాలు చేసుకొని ఆ నెయ్యిలోనే మనం దగ్గరికి మగ్గించుకోవాలి. దీంట్లోకి రెండు కట్టలు అన్నాను కదా, నేను వంద గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు వేయడం ఎక్కువ వేయడం వల్ల పచ్చడి కమ్మగా అనిపిస్తుంది. కొంచెం ఎక్కువ వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత చింతపండు టమాటా కూడా చూసారా దగ్గరికి ఇలాగ ఈ విధంగా స్మాష్ అయిపోవాలి. మొత్తం కూడా స్మాష్ అయిన తర్వాత మనం తీసుకున్నవన్నీ కూడా పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు ఒక కప్పుడు చూసారా వెల్లుల్లిపాయలు, వాటి రెబ్బలు తీసేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టేద్దాము. ముందు కోర్స్గా ఎండుమిరపకాయలు ఇవి వేసినవి ఉన్నాయి కదా, పల్లీలు, ఇవన్నీ కూడా లైట్గా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. వేసిన తర్వాత మొత్తం కూడా చూసారు ఈ విధంగా ఫైన్గా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిన తర్వాత అందులోనే మనం టమాటా చింతపండు ఉంది కదా, అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత మొత్తం కూడా మనకి అయిపోయిన తర్వాత దాంట్లోది ఒక హాఫ్ తీస్తున్నాను నేను, ఎందుకంటే హాఫ్ మనం మళ్ళీ వేసుకుందాము. ఇలాగా తీసిన దాంట్లోనే మనం దగ్గరికి మగ్గించుకున్నాం కదా కొత్తిమీర, అది కూడా వేసుకొని నేను టూ టైమ్స్ మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత చూసారా గోంగూర పచ్చడి ఇలా ఉంది కదా. ఈ విధంగా మొత్తం కూడా మనం చేసుకున్న తర్వాత తాలింపు వేసుకుందాము. నేను తాలింపులోకి ఆయిలే వాడుతున్నాను, గీ కాదు. ఎందుకంటే మనం మొత్తం గీతో చేసుకోవచ్చు, కానీ తినడానికి మరీ ముఖం మొత్తేస్తుంది.
కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పోపుకైతే నేను ఆయిల్ వేస్తున్నాను. ఇందులో మనం పప్పు నూనె కానీ అలాగే పల్లీల నూనె కానీ వేసుకోవచ్చు. నేను మాత్రం మామూలు ఆయిల్ వేస్తున్నాను. మన పోపు తెలిసిందే కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు వాటి ఫీల్ తీసి వేసుకోండి. అలాగే మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకున్న తర్వాత పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఇప్పుడు కరివేపాకు ఎక్కువ వేసుకోండి. ఇలా పోపు అంతా వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న పచ్చడి కూడా ఇందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే వేసుకోండి, ఎందుకంటే పచ్చడి మనం వేసిన పోపులో బాగా కలిసిపోవాలి. అలా కలిసిపోవడం వల్ల ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడే మనకి పచ్చడి నిలవ ఉంటుంది. చాలామంది తాలింపు వేసేసి ఇప్పుడు త్రీ డేస్ టూ డేస్కి అయితే అలా తాలింపు వేసుకొని తినేయచ్చు. మనకి పచ్చడి నిల్వ ఉండాలన్నా ఇలాగ తాలింపు వేసిన తర్వాత శుభ్రంగా ఆయిల్ పైకి తేలేలాగా కలుపుకోవాలి. అందులోనే ఒక టెన్ మినిట్స్ అయినా మనం దగ్గరుంటూనే మగ్గించాలి. అలా చేయడం వల్ల పచ్చడి కలర్ మారుతుంది. నాకు లైట్గా సాల్ట్ పడుతుంది, ఈ స్టేజ్లో వేసుకుంటున్నాను. అలాగే మనం ఒక స్పూన్ ఆఫ్ బెల్లం వేద్దాము, ఎందుకంటే పచ్చడి కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా నెయ్యితో చేసిన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత కమ్మగా చాలా బాగా స్మెల్ వస్తుంది. తిన్ తినడానికి నోరు ఊరిపోతుంది అంతే, ఇంకా అంత బాగుంటుంది. నేను చెప్పిన విధంగా నేతిలో వేపుకొని చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర నేతి పచ్చడి రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు కొత్తిమీర వచ్చే సీజన్ కాబట్టి చలికాలం ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి దగ్గులు, రొంపల నుంచి కూడా రిలీఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లలకి తినిపిస్తున్నాను. వాళ్ళు ముద్ద ముద్ద కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నారని నేను చెప్తాను, ఎందుకంటే అంత బాగుంది పచ్చడి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా నేతిలో వేపుకొని చేసుకోండి, కంపల్సరీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? వారి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కొత్తిమీర నేతి పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను చాలా వీడియోలు చేస్తాను. Okay friends, bye friends.